జిల్లా సబ్బవరం మండలం టెక్కలిపాలెంలో కిడ్నీ సంబంధిత రోగాల బారిన పడకుండా కాపాడుతానని ఎన్నికల ప్రచారంలో జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు హామీ. సబ్బవరం మండలం టెక్కలిపాలెం పంచాయతీ పరిధిలో తాగునీటిలో ఫ్లోరైడ్ కంటెంట్ వల్ల కిడ్నీ సంబంధిత వ్యాధులు ప్రబలిపోతున్నాయని, వాటిని అరికట్టేందుకు కృషి చేస్తానని పెందుర్తి అసెంబ్లీ జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు. శనివారం రాత్రి సబ్బవరం మండలం టెక్కలిపాలెంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ ప్రజా ప్రతినిధులు కేవలం తాగునీటి కారణంగా పంచాయతీలో కిడ్నీ వ్యాధుల బారిన పడుతున్నారని తన దృష్టికి తీసుకువచ్చారని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి జనసేన పార్టీ అభ్యర్థిగా తనను, కమలం గుర్తుపై ఓటేసి సీఎం రమేష్ ను గెలిపించాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా రాష్ట్రం ఎంత పురోభివృద్ధిని సాధిస్తుందన్నది ప్రజలు అప్పుడే నిర్ణయానికి వచ్చారని ఆయన గుర్తు చేశారు. అంతకుముందు టి జంగాలపాలెం, రాయపూర, అగ్రహారం, వంగలి, బాబ్జీనగర్, పెదవంగల గ్రామాల్లో ఎన్నికల ప్రచార సభలో అత్యధిక సంఖ్యలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు శిథిలావస్థలు ఎప్పుడో మా పూర్వీకులు మరి రామాలయం కట్టారు సార్. ఆ రామాలయం ఏం చేశారంటే ఆయన ఒక్కరే యాభై లక్షలు ఇస్తాను, గ్రామస్తులందరూ కలిపి యాభై యాభై లక్షలు కూడండి అంటే మరి మా గ్రామస్తులందరూ కూడా యాభై ఏడు లక్షల వరకు మేము కూడాం సార్. అన్ఫార్చునేట్లీ మరి ఎన్ఆర్ఐ మనం చనిపోయారు సార్, అదొకటి ఉండిపోయింది సార్. పెండింగ్ వాటర్ సమస్య సార్. ఇప్పుడు మన మండలంలో డయాలసిస్ పేషెంట్లు ఉన్నారంటే మండలం మొత్తం మీద పదిహేను మంది ఉంటే మా ఊర్లో ఇరవై నాలుగు మంది ఉన్నారు సార్. ఫ్లోరైడ్ సమస్యతో ఉంది సార్. గత పది పదిహేను సంవత్సరాల నుంచి కలెక్టర్ గారికి విన్నపం పెట్టుకుంటున్నాం కానీ దాని మీద సరైన స్పందన రాలేదు. అలాగే.
నమస్కారం. మరి టెక్కలిపాలెం ఎప్పుడొచ్చినా కూడా పూర్వ స్వాగతం పలుకుతూ నాకు మద్దతు ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నా చేయొచ్చు. లేదు అంటే మీకు ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టి ప్రతి ఇంటికి కూడా ఫిల్టర్ నీరు నీరు మనిషికి తాగటానికి రోజుకు సరిపడా ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు ఇస్తానని కూడా నేను మాటిస్తా ఉన్నాను. అమానుషం. నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం ఇరవై రోజుల్లో అధికారంలోకి వస్తాం. వచ్చిన వెంటనే మీకు దగ్గరలో దగ్గరలో మంచి నీటి సోర్స్ ఉంటే అక్కడ.